ఈరోజు మనం ఏప్రిల్ ఏడవ తారీఖున మొదలుపెట్టి నిన్నటి వరకు జరిగినటువంటి జగనన్నే మా నమ్మకం కార్యక్రమంలో ఎవరైతే ప్రజలు తమ అభిప్రాయాలు వ్యక్తపరిచారో ఈరోజు మనం తెలుసుకున్నాం. మరి దాదాపు కోటి నలభై ఐదు లక్షల మంది ఇళ్లను సందర్శించినప్పుడు దాదాపు కోటి పది లక్షల మంది నువ్వే మా నమ్మకం జగనన్న అని చెప్పి వారు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మద్దతు తెలియజేయడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ ఏ విధంగా చేరబడుతున్నాయి అన్నది ఈ కార్యక్రమం ద్వారా కూడా మనకందరికీ కూడా అర్థమవుతూ ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళి ఈ విధంగా వారి అభిప్రాయాలు సేకరించడం అన్నది బ బహుశా చరిత్రలో ఇదే మొదటిసారి అనుకోవచ్చు. ఎందుకంటే సర్వేలు చేసినప్పుడు అదే ఏదో ఒక ఐదు వేల శాంపుల్లో పదివేల శాంపుల్లో నియోజకవర్గంలో తీసుకోవడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. కానీ ఈరోజు దాదా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గృహాన్ని కూడా ఏడు లక్షల మంది గృహసారథులు సందర్శించి మరి వారి అభిప్రాయాలు తీసుకున్నప్పుడు ఈ ఏదైతే పారదర్శకంగా మనం చేశామో ఆ కార్యక్రమంలో మరి వారి యొక్క పేరు, ఫోన్ నెంబరుతో సహా వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తూ ఈ విధంగా ప్రతి కుటుంబంలో కూడా వాళ్ళు మద్దతునివ్వడం జరిగింది. మరి ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి దాదాపు ఎనభై ఐదు శాతం గృహాలను సందర్శించినప్పుడు దాదాపు యాభై ఆరు శాతం వారు తమ మద్దతును ఫోన్ మిస్డ్ కాల్ ద్వారా తెలియజేయడం జరిగింది. చాలా వరకు వారు గృహాలను సందర్శించే టైంకి ఫోన్ కూడా కలవనటువంటి పరిస్థితులు కూడా ఎదురైనటువంటి సందర్భం ఉంది. మరి వాళ్ళందరూ ఈరోజు సంక్షేమ ఫలాలు మీకు కుల మత వర్గాలు లేకుండా పార్టీలకు అతీతంగా అందుతాయి అన్నప్పుడు దాదాపు ప్రతి ఒక్కరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందుతూ ఉన్నటువంటి విషయం ఈ యొక్క సర్వే ద్వారా తెలియడం, మరి దాదాపు ఒక గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే తొంభై ఎనిమిది శాతం ఈరోజు నెరవేర్చబడినటువంటి ఘనత కూడా మా ప్రభుత్వానికే ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము నెరవేర్చామా లేదా అని ప్రజల్లోకి వెళ్ళి అడిగి అడగాల్సినటువంటి ధైర్యం మరి గత ప్రభుత్వానికి ఉందా అన్నది ఒకటి ఆత్మపరిశీలన చేసుకుంటే దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చి మరి నెరవేర్చినటువంటి పరిస్థితి. మరి ఈరోజు నాలుగు సంవత్సరాల తరువాత మా ప్రభుత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో మరి మీకు ఎంతవరకు అందింది అని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మరి దాదాపుగా ప్రజలు ఎనభై ఐదు శాతం పైగా మాకు మద్దతు తెలియజేస్తూ మరి కార్యక్రమాలు మాకు అన్నీ కూడా అందుతున్నాయని చెప్పేసి మరి ధైర్యంగా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు జగనన్నే మా నమ్మకం అని ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క విశ్వాసాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద చూపిస్తూ మరి వారు అందరూ కూడా సంతృప్తి లెవెల్స్ వ్యక్తం చేస్తున్నటువంటి విషయం కూడా మనందరికీ తెలియ తెలుస్తూ ఉంది ఈ సర్వే కార్యక్రమం వల్ల. మరి మరి ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఆర్థిక సాధికారత ఏమిటి అన్నది ఈరోజు ఈ ప్రభుత్వం ద్వారా ద్వారా కూడా అందుతూ ఉంది. మరి ఆసరాలో కానివ్వండి, ఈరోజు చేయూత కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, మరి విద్యా దీవెన వసతి దీవెన కార్యక్రమాలు కానివ్వండి, మహిళ మహిళల పేరిట ఇళ్ల పట్టాలు కానివ్వండి, గృహాలు మంజూరు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా మహిళల పేరిట అమలు చేస్తూ వాళ్ళకి అందిస్తూ ఉన్నటువంటి విషయంలో మరి మహిళలు వారి యొక్క ఆర్థిక సాధికారత సాధించిన విషయాన్ని కూడా ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు తెలుస్తూ ఉంది. గతంలో మరి నిన్న ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం జరిగినప్పుడు మరి మహిళలను అడిగినప్పుడు ఆ గత ముప్పై సంవత్సరాల నుండి అద్దె ఇళ్లల్లో నివసిస్తూ ఉన్నాము, మరి సొంత ఇంటి స్థలం వచ్చింది అని కూడా మేము ఎప్పుడు కూడా అనుకోలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు సొంతగా మరి స్థలాలు ఇవ్వడం అన్నది మేము ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా చేస్తుందని అనుకోలేదు అని మహిళలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. సర్వత్రా వారి యొక్క సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇలాంటి ఒక మంచి పరిపాలన కావాలని కూడా ప్రజలందరూ కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఎవరైనా కానీ కష్టపడి వారి బిడ్డల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోవాలని కోరుకునే వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. కానీ ఈరోజు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి ఒక్క పిల్లవాడు, ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి అనేటువంటి ఒక ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం వల్ల మరి అందరూ ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోగలిగేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించడం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సర్వత్రా వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా మనం వైద్యం అన్నది ఈరోజు ప్రతి గడపకు అందజేస్తూ ఫ్యామిలీ డాక్టర్ విధానాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకురావడం, మరి ఏదైతే ఇప్పుడున్నటువంటి రోజుల్లో సామాన్యంగా బీపీ షుగర్ అన్నది సర్వసాధారణమైనటువంటి రోజుల్లో మరి గ్రామీణ స్థాయిలోనే దాదాపు పదిహేను టెస్టులు చేసి మరి అక్కడే వారికి మెడిసిన్స్ కూడా అందించేటువంటి ఒక గొప్ప కార్యక్రమం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా రాష్ట్ర ప్రజలకు అన్ని ఇళ్లకు కూడా అందుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి అది కూడా మరి వైద్య రంగంలో వచ్చినటువంటి గొప్ప మార్పుగా ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు సర్వత్రా వ్యక్తం చేస్తూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి మద్దతు ద్వా మిస్డ్ కాల్ ద్వారా కోటి పది లక్షల మంది కుటుంబాలు తెలియజేయడం అన్నది చాలా సంతోషం. మరి వారి యొక్క ప్రేమ అభిమానాలు ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అందజేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క ప్రజా మద్దతులో పాలు పంచుకున్నటువంటి ఎవరైతే గృహ సారథులు కానివ్వండి, సచివాలయ సారథులు మరియు నాయకులు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ సర్వేలో మరి వారు ప్రతిరోజు ప్రతి ఇంటిని సందర్శించి మరి వారి యొక్క అభిప్రాయ సేకరణ చేసి మరి ఈరోజు ప్రజల నమ్మకం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేటువంటి విశ్వాసాన్ని మాకు కూడా కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని సంతృప్తికరంగా పూర్తి చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు, అలాగే గృహసారథులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఈ సర్వేలో పాల్పంచుకున్నటువంటి ప్రజలందరికీ కూడా వారి యొక్క మద్దతు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి, వారి అభిప్రాయాలను స్వచ్ఛందంగా తెలియజేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజలు ఈరోజు ఎవరైతే నిజమైనటువంటి ప్రజానాయకుడికి అండగా నిలబడతాము, ఏదైతే తప్పుడు వాగ్దానాలు చేసినటువంటి వారిని మేము దూరం పెడతాము అనేటువంటి విషయాన్ని కూడా ఈ కార్యక్రమం ద్వారా సుస్పష్టంగా తెలియజేయడం జరిగింది. మరి ఈరోజు ప్రజలు ఏదైతే మేనిఫెస్టో అంటే ఒక నమ్మకం కలిగించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలియజేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
చంద్రబాబు గారికి ఆల్రెడీ చెప్పారండి, లాస్ట్ టైము మీరు ఇచ్చిన మేనిఫెస్టో ఆరు వందల హామీలు ఉన్నాయి, మీరేమి చేయలేరు కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలియజేస్తున్నాము అని చెప్పారు. ఇప్పుడు కూడా మరి గతంలో చంద్రబాబు గారు ఎప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి నేను ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చానా లేదా అనేటువంటి సాహసం అయితే చేయగలిగారా లేదా అన్నది మీడియా మిత్రులందరికీ తెలుసు. కానీ ఈరోజు ఆ సాహసం మేము చేసాం, చెయ్యగలిగేటువంటి అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కల్పించారు. దానివల్లనే మీ అభిప్రాయాన్ని సేకరించడానికి ప్రజల్లోకి వెళ్ళగలిగాం. మరి వాళ్ళ యొక్క అభిప్రాయాలు స్వచ్ఛందంగా తీసుకోగలిగాం. మంచిదండి.
తీసుకోండి.
అమ్మ బుక్స్ తీసుకోవాలా?